Hi friends, welcome to our live. Come on guys, come on, come on, come on. హైడ్లో ఉండద్దు. Hi friends, welcome to our live. Please like చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. Come on guys, come on, come on. హైడ్లో ఉండద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Six. Again six. Again. Come on guys, come on, come on. Welcome to our live.
Like just miss, just miss, wicket, just miss. Yeah మనమే గెలిచాం, మనమే గెలిచామండి. రాజశేఖర రెడ్డి గారు బాగున్నారా? Welcome to our live. Me Ram Pathakota. Tea దగ్గర ఒకసారి స్క్రీన్ మీద ఏం కనిపిస్తుంది ఒకసారి టైప్ చేస్తారా? క్రికెట్ గేమ్ కనిపిస్తుందా లేకపోతే? Hi friends, welcome to our live. Me Ram Pathakota. Hi friends, welcome to our live. Me Ram Pathakota. Ram Pathakota YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే చేయండి, లైక్ చేయకుంటే చేయండి. ఆడుతూ మాట్లాడుకుందాం. 6.
160 రూపీస్. ఎవరికైనా కావాలి, సన్ స్టోన్స్ కావాలి అనుకుంటే.
Come on guys, come on, come on. Pramod గారు బాగున్నారా? మీ లైవ్ చాలా బాగుంది. మొదటిసారి వచ్చాను ఈరోజు. Six. Come on guys, come on, come on. Welcome to our live. Catch. Out. Sorry, game మారుద్దాం. హాయ్ రాము గారు, గుడ్ ఈవినింగ్ అంటున్నారు వరలక్ష్మి గారు. ప్రమోద్ తమ్ముడు గుడ్ ఈవినింగ్. వరలక్ష్మి గారు టీ తాగారా? స్క్రీన్ మీద ఏం కనిపిస్తుంది ఒకసారి చెప్తారా? క్రికెట్ ఆడుతున్నాను నేను, క్రికెట్ గేమ్ ఆడుతున్నాను. తాగలేదు ఏమో, ఇంకా తాగకుండా ఉండడం ఏమో. వాకింగ్ పోతున్నారా? పోయి వచ్చేసారా? లేకపోతే ఈరోజు పోలేదా?
ఏదో ఒక స్నాక్ తినుంటారు కదా ఈవినింగ్. మాకు కూడా చెప్పండి, మేము చేయించుకుంటాం మీ సుభాషిణి మేడం చేత. వర్షం పడుతుంది, మిర్చీలు తింటున్నాం. ఓ, చల్లటి వర్షము, చల్లగాలిలో హాట్ హాట్గా మిర్చీలు. ఆహా, ఊహించుకుంటేనే వేడి వేడి మిర్చి బజ్జీ. ఛానల్ పేరు కూడా అదే మార్చినట్టున్నాడు ఎవరో మీ లైవ్లో వచ్చే. బాగుంటాయి కదా వర్షంలో బజ్జీలు. మీరు సమయానికి తగ్గట్టుగా చేస్తారండి మేడం గారు. సిచ్యువేషన్ బట్టి సార్ అదృష్టవంతుడు. చేసి పెట్టలే, బయట తెచ్చారా? అటైతే మీరు అదృష్టవంతులు అప్పుడు. మా మంచి సారు బాగున్నాడా? బాగా చూసుకోండి, బాగా చూసుకుంటారులే మీరు. సారు మేడం అనొద్దు, వరలక్ష్మి అంటే చాలు. ఏమోనండి, ఏమంటారు, కోపాలు ఎక్కువైపోయినాయి ఇప్పుడు జనాలకి. నిజంగానే అదృష్టవంతురాలు సార్. ఎవరా అదృష్టవంతురాలు ఎవరా? మీరు అదృష్టవంతురాలు చెప్తుండేది నేను. ఈ జన్మకి నాకు చాలా. Yes, correct. Sir మంచోడు కదా మా సార్. ఇప్పుడే చూస్తే చెప్పేయచ్చు వరలక్ష్మి గారు. మా నాన్న తర్వాత నాన్న లాగా చూసుకుంటున్నాడు. అది గుడ్. చెప్పాను కదా మా సార్ మంచోడని. ఇంకా 5 రన్స్.
వాయ్, వాడు భయం వచ్చింది, వాడు కొట్టేస్తున్నామని. ఎందుకని నాకు అందకుండా వేయాలని చూస్తున్నాడు పిల్లోడు. రా. ఓ, win. I won the match. అంటే నేను మంచిదాన్ని కాదా సార్? భలే వాళ్ళే. ఇప్పుడు రాముడు గొప్ప, సీత గొప్ప అంటే ఎవరన్నా చెప్పగలరా? ఆ? చెప్పగలరా? చెప్పండి వరలక్ష్మి గారు. సీతారాములు. సీతారాములు. సీతారాముల కళ్యాణం మేము చూడలేకపోతున్నామే. కవితక్క ఉందా? కవితక్క నా లైవ్లోకి రాలేదు. రాత్రి చెప్తాను, లైవ్లో పిలిపించి మరి. ఒక్కసారి కూడా నా లైవ్లోకి రాలేదు. ఇద్దరు పిల్లల్ని బాగా చదివిపించి మంచి జాబ్స్ వచ్చేటట్టుగా, మంచి అల్లుళ్ళు వచ్చేస్తే జీవితం పరిపూర్ణం, అంతే కదా? ఓకే, త్వరలో చూద్దాం. ఫోటో సపోర్ట్ చేస్తారు. Okay, okay. కవితకి ఏదో స్నాక్స్ చేస్తుందా?
ఇద్దరు ఇల్లు పక్క పక్కనే ఉన్నట్టున్నాయి. ఆ ఇంట్లోకి ఇంట్లోకి టకటకా మారుతున్నట్టున్నారు మీరు. Hi guys, welcome to our live. Come on, come on, come on. Hi guys, welcome to our live. Come on, come on, come on. ఈరోజు ఏదో వర్షం పడబట్టి మేడం గారు చిక్కారు మనకు. అవును సార్, అంతకన్నా ఇంకేం కావాలి? అవును, కరెక్ట్. అదే కదా మన చివరి అచీవ్మెంట్ గోల్, అదే కదా. పిల్లలు చదువుతారులే, సిటీకి వచ్చేసారు కాబట్టి మంచి ఎడ్యుకేషన్ ఇస్తుంటారు, వాళ్ళకి ఇబ్బంది లేదు. మీరు క్యాచ్. గుడ్. మనమే గెలిచాం, మనమే గెలిచాం, మనమే గెలుస్తాం.